వివిధ సామాజిక రంగాలలో నిస్వార్థంగా సేవలందించినటువంటి వారు, అలాగే నేటి తరం వారికి వారి కృషి మార్గదర్శకం. అంతేకాకుండా ఇంత రమ్యంగా భరణి స్వరం మాత్రమే పలుకుతుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
ఇవన్నీ ఒక
జరుగుతుంది. ఏ పాత్రలోనైనా అవలీలగా నటించే సామర్థ్యం మాత్రమే కాదు, ఆ పాత్ర భరణి గారు తప్ప మరెవరూ చేయలేరు అనేంత గొప్పగా పాత్రలో ఇమిడిపోయేటటువంటి మహానటుడు భరణి గారు. నటుడితో పాటు ఒక గొప్ప కవి, రచయిత కూడా అందులో కనబడతాడు. ఆటకథర శివ, ఆటకథ ఈశ్వర అనేటటువంటి ఆ వేదాంతం కానివ్వండి, ఆ పాటలో లీనం కానటువంటి శ్రోతారో లేదో తెలియదు కానీ అంతర్యామిని మాత్రం పత్రిక కొన్న ప్రతి వాళ్ళు ఖచ్చితంగా
బహుశా ఈ దేశంలోని రాజకీయ నాయకుల్లో, జాతీయ ఉద్యమంలో పాల్గొన్న నాయకుల్లో అతి ఎక్కువ కాలం కాలాపాని జైల్లో గడిపిన ఏకైక ఖైదీ మా అల్లూరి సత్యనారాయణరాజు గారు. అల్లూరి గౌతమి గ్రంథాలయం ఎంత అద్భుతమైన స్థాయిలో నిలబెట్టిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్న ఈ పూర్ణకుంభ పురస్కారం. అలాగే దివ్యశ్రీ అల్లూరి అందవేశం చేయి మొల్ల లాంటి అద్భుతమైన చిత్రానికి దర్శకత్వం వహించి నంది అవార్డు కూడా తీసుకుని, దర్శకత్వానికి నంది అవార్డు తీసుకున్న హాస్య నటుడు బసవరాజు పద్మనాభ.
వారి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థను మనం వేదిక మీదకి స్వాగతిస్తున్నాం. అది చింతలూరు ఆయుర్వేద ఫార్మసీ. చింతలూరు
ఇవాళ భారతదేశమే కాదు ప్రపంచమంతటా కూడా ఎంతో పేరు ప్రతిష్టలు గడిచి తెలుగు వారికి ఖ్యాతిని, తెలుగు ఖ్యాతిని విశ్వమంతా కూడా వ్యాపింపజేసిన చింత.
ఆయుర్వేద ఫార్మసీ. ఇది మన ఆంధ్రప్రదేశ్ పేరును ప్రపంచ స్థాయిలో అని పూర్ణ కుంభ పురస్కారాన్ని అందించడం జరుగుతుంది, ఎంపిక చేయడం జరిగింది. దానికోసం మరి డాక్టర్ జె చెన్నై గారు వారి తరపున పురస్కారాన్ని అందుకున్నారు. కవుల కోసమే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తెలుగు భాషా వికాసానికి దోహదపడుతున్నటువంటి గొప్ప సంస్థ నవ్యాంధ్ర రచయితల సంఘం. శ్రీ కలిమిశ్రీ గారు విజయవాడ నుండి సత్కార స్వీకర్తగా స్ఫూర్తిదాయకం శ్రీ పొన్నూరు శ్రీనివాసులు గారు, శ్రీ కొండారెడ్డి గారు సత్కార స్వీకర్తలుగా వారిని సత్కరిస్తూ ఉన్నాం. శ్రీ పొన్నూరు శ్రీనివాసులు గారు, శ్రీ కొండారెడ్డి గారు.
సాహితీ లలిత కళలకు సేవలందిస్తున్నటువంటి కార్యదర్శి గారు శ్రీ దోకిపత్తి శంకర్రావు గారు పూర్ణకుంభ పురస్కారాన్ని స్వీకరిస్తున్నారు. అందించుకుంటున్నటువంటి శుభతరుణంలో తణుకులో నన్నయ్య విగ్రహాన్ని స్థాపించి అందరికీ స్ఫూర్తి నింపడమే కాకుండా తెలుగు వెలుగు కోసం అహరాహం శ్రమిస్తున్న నన్నయ్య భట్టారక
బుల్లితెర మీద అశోక్ గారు,
శ్రీమతి గోగినేని శిల్ప గారు, శ్రీమతి గోగినేని శిల్ప గారు గాత్రదానం గోగినేని శిల్ప గారు, శ్రీమతి గోగినేని శిల్ప గారికి సత్కార కార్యక్రమాన్ని చేస్తున్నాం. పూర్ణకుంభ పురస్కారాన్ని అందజేసుకుంటూ ఉన్నాం.
తెలుగు బుల్లితెర మీద తొలి హీరోయిన్ అండి.
తెలుగు బుల్లితెర మీద మొదటి హీరోయిన్, నలుపు తెలుపు టీవీలు ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు నిర్వహించినటువంటి తెలుగు మహాసభలకు 5 మహాసభలకు సమన్వయకర్తగా వ్యవహరించి ఆ సభలను దిగ్విజయంగా నిర్వహించిన పాఠశాలలలో బాలికలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నటువంటి మహానుభావుడు శ్రీ వడలి రమేష్ కుమార్ గారు. వీరికి అంతర్జాతీయ సేవా రంగంలో ఈ పురస్కారాన్ని మనం అందించి సత్కరిస్తూ ఉన్నాం. నాటక రంగాన్ని సుసంపన్నం చేసినటువంటి గొప్ప రంగస్థల కళాకారిణి శ్రీమతి అన్నాబత్తుల నాగమణి గారు. అమర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. నాడు ఏ తల్లి మొదటి కవాళం నా జోలెలో వేసిందో ఆమె వాత్సల్యపూరితమైనటువంటి భిక్ష నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తును ప్రసాదించింది అనేటటువంటి మాటను నిరంతరం చెప్పేటటువంటి ఒక మహాగాయకుడు దేవదాసు, అనార్కలి, సువర్ణ సుందరి శ్రీనివాస్ గారు పాడి వినిపించిన పుణ్యదేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి ఇలాంటి 1500కు పైచిలుకు పాటలు రాసినటువంటి మహారచయిత వారి కూతురు డాక్టర్ విజయ్ గారు, అలాగే మనుమడు సూర్య గారు, వీరిద్దరు కలిసి ఈ అవార్డుని దేశాలతో అంతరంగిక శిరోమణిగా గుర్తింపు పొందినటువంటి వారు తరిగొండ వెంగమాంబ గారు. వారి వంశీని మనం సత్కరించుకుంటున్నాం. ఆ తరువాత సులభమైనటువంటి శైలిలో భక్తిభరితమైనటువంటి ఎన్నో రచనల్ని వీరు చేశారు. తెలుగు భాష ఉన్నంత వరకు మొల్లగారి రచనలు ఉభయ కావ్య ప్రౌఢ శిల్ప వారసుడు, తెలుగు నుడికి పట్టం కట్టినటువంటి ధీవిలసితుడు. కవిత్రయంలో తిక్కనది నాటకీయ శైలి, సంభాషణాత్మక శైలి. కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు బిరుదాంకితులాయన తన భారత రచనను హరిహరనాథునికి అంకితమిచ్చినటువంటి అందరినీ సమానంగా బాధించేటటువంటి బాధ ఆకలి. ఆపన్న సమయంలో ఆకలి బాధతో ఉన్న వారిని ఆదుకున్న మహిళా శిరోమణి దివ్యశ్రీ డొక్కా సీతమ్మ గారు. మరి ఈ సందర్భంగా వారికి స్వీకరించేందుకు సాదరంగా పరవస్తు చిన్నయసూరి గారి సాహిత్యాన్ని చదివే ఉంటాము. తెలుగు భాషాభ్యుదయానికి, తెలుగు సాహిత్యానికి జీవితాంతం కృషి చేసినటువంటి పరవస్తు చిన్నయసూరి గారు. సూరి అంటే పండితుడు అనేటటువంటి అర్థం. భాషా ప్రేమికులందరూ ఆ మహనీయుడికి నిరంతర విశేషమైనటువంటి కృషి చేసిన ప్రముఖ తెలుగు కవి, తెలుగు సాహిత్యంలో పురాణ వ్యక్తిగా పరిగణించబడ్డటువంటి వారు. వీరి రచనలు కేవలం కళాత్మక వ్యక్తీకరణకే పరిమితం కాకుండా సామాజిక సమస్యల్ని పరిష్కరించేందుకు వేదికగా నిలబడ్డాయి. వారు సాహిత్య చరిత్రను భీషణతో సుసంపన్నం చేసినటువంటి మహా మనీషి. ఆయన తన కాలాన్ని, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు భాష సరస్వతికి సమర్పించినటువంటి ధన్యులు మధునాపంతుల వారు. రాజమహేంద్రిలో నడిచే నన్నయ్య అంటూ విభాగంలో పూర్ణకుంభ పురస్కారం 2వ అంతర్జాతీయ తెలుగు మహాసభ సందర్భంగా అందించడం జరుగుతుంది. మనం కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో సత్కార స్వీకర్తల్ని అభినందించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాం. ఆ తర్వాత మరొక సత్కార స్వీకర్తగా దివ్యశ్రీ దామోదర వారిది చెరుగని స్థానం, నీతి నిజాయితీకి నిలువుటద్దం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన 2వ ముఖ్యమంత్రి. 38 సంవత్సరాల వయస్సులో ముఖ్యమంత్రి అయినటువంటి ఘనత కూడా వారికే దక్కుతుంది. ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీకి రిక్షాలో వెళ్లి తన నిరాడంబరతను చాటుకున్న మహాను. కొంటె బొమ్మల బాపు, కొన్ని తరముల సేపు గుండె ఊయల్లూపు ఓ కూనలమ్మ అంటూ ఆయన చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు. సాక్షి, ముత్యాల ముగ్గు సినిమాల్లో వారు చేసినటువంటి దర్శకత్వం ఒక కుటుంబం మొత్తం కలిసి కూర్చొని ఆస్వాదించగలిగేటటువంటి అద్భుతమైన చిత్రాలను నిర్మించిన జంధ్యాల గారు వారికి ఈ పూర్ణ తర్వాత సివి ఒక సీనియర్ ఎడిటర్గా ఒక సుదీర్ఘ కాలం పాటు జర్నలిజంలో ఉండి జర్నలిజం నైతిక విలువలకు కట్టుబడి చక్కటి రచనలు చేసి సమాజాన్ని మేల్కొల్పడంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించిన వారు శ్రీ తూర్లపాటి కుటుంబరావు గారు. పత్రికా రంగం నుండి వారికి సత్కారం జరుగుతుంది. గోపాలకృష్ణ గారి సలహా సూచన పాటించాలి అంతే. ఎందుకంటే అది ఒక ప్రామాణికంతో కూడినటువంటి జ్ఞానాన్ని, ప్రామాణికంగా ఉండేటటువంటి ఒక సిద్ధాంతాన్ని, ప్రామాణికంగా ఉండేటటువంటి సమాచారాన్ని వారు మనకి అందిస్తూ ఉంటారు. పెద్దలు శ్రీ విశ్వనాథ గౌరవం ఎలా ఉండబోతూ ఎలా ఉండాలి అనేటటువంటి దానికి రూపకల్పన చేసినటువంటి మహామనిషి శ్రీ దాట్ల బుచ్చి వెంకటపతి రాజు గారు వారికి ఈ సత్కారాన్ని మనం చేస్తూ ఉన్నాం.
50 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా చేస్తున్నారు. ఈ రోజు కూడా చిత్మోహన్ మిత్ర పేరు చెప్తే చాలు, ఒక్కసారి గుర్తుకొచ్చి ఆ బుగ్గ చెక్క పెట్టాం. ఎర్రాప్రగడ రామకృష్ణ రసరాజ్ గారికి అవుతోంది.
రచనలు వెలువరించినటువంటి భీమన్న భావం సున్నితంగా ఉంటుంది, ఆశయం అద్భుతంగా ఉంటుంది. కవి ఏ కాలంలో జీవించాడో ఆ కాలానికి చెందినటువంటి సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక, ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా ఆ రచనల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత మనం సత్కరించుకునేటటువంటి మరొక మహానాలు మనందరం ఆయనని ఒక బాలనటుడిగా చూసాం. మరి గట్టిగా చప్పట్లతో మనం వారిని సత్కరించుకుందాం. మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలి అని మనమందరం ఆశీర్వదిస్తూ ఆకాంక్షిస్తూ వారికి మన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తర్వాత సత్కార స్వీకర్తగా మరొక సురభి జమునారాయణ గారిని సత్కార స్వీకర్తగా వారి తరఫున రావాల్సిందిగా కోరుతూ చూసాం. కానీ స్త్రీ పురుష పాత్ర వేయటం అనేటటువంటిది అసాధారణం. కానీ ఆ అసాధారణాన్ని సాధ్యం చేసినటువంటి కళాకారిణి సురభి జమునారాయణ గారు చక్కటి ఉచ్చారణ అలాగే భావయుక్తమైనటువంటి గానంతో అందరికీ సుపరిచితులు. మరి వారు స్వతహాగా మంచి నటులు. వివేకానందుడి పాత్ర, గౌతమ బుద్ధుని పాత్ర వారు వేశారంటే నిజంగా వివేకానందుడు, గౌతమ బుద్ధుడు. అలాగే తర్వాత దివ్యశ్రీ బాపు గారు, వీరికి చలనచిత్రం చిత్రలేఖనం విభాగంలో పూర్ణకుంభ పురస్కారాన్ని సత్కరించడం జరుగుతుంది. దివ్యశ్రీ బాపుని డయ్యూ డామన్ గుజరాత్లలో పరివ్యాప్తం చేస్తున్నటువంటి సిల్వాస తెలుగు సంఘాన్ని ఇప్పుడు మనం సత్కరించుకుంటూ ఉన్నాం. పూర్ణకుంభ పురస్కారంతో వారిని సత్కరించుకుంటూ ఉన్నాం. వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత తెలుగు సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా తెలుగు వెలుగులు పూయించడమే కాకుండా తెలుగుని సుసంపన్నం చేస్తున్నటువంటి ఆర్గనైజమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ తెలుగు భాషా వికాసానికి, తెలుగు సంస్కృతి సాంప్రదాయాల వికాసానికి దోహదపడుతున్నటువంటి ఆటా వారికి సత్కారం గౌరవజీ రామచంద్రారెడ్డి గారు ఈ సత్కారాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. 5 దశాబ్దాలుగా అనేక అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించి సామాజిక చైతన్యానికి సేవలు అందించినటువంటి సేవామూర్తి అనేక ప్రాంతాలలో రహదారుల్ని వేదికలుగా చేసుకుని అన్నాథులకు, అనాథలకు, వృద్ధులకు, వికలాంగిగా నిరంతరం వెలువరిస్తున్నటువంటి సీనియర్ జర్నలిస్ట్, కళాపత్రిక నిర్వాహకులు మిత్రులు శ్రీ మొహమ్మద్ రఫీ గారికి ఈ సత్కార కార్యక్రమాన్ని పూర్ణకుంభ పురస్కారాన్ని మనం అందజేసుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత తర్వాత సత్కారస్వత పరిషత్తు పూర్ణకుంభ పురస్కారాన్ని ఆంధ్ర సారస్వత పరిషత్ పక్షాన పెద్దలు శ్రీ డాక్టర్ జె చెన్నయ్య గారికి అందచేయడం జరుగుతుంది. డాక్టర్ జె చెన్నయ్య గారు తెలంగాణ సారస్వత పరిషత్ పూర్ణకుంభ పురస్కారాన్ని అందుకోవడానికి వచ్చినటువంటి వారు, వారికి సాదరంగా వేదిక మీదకి స్వాగతం పలుకుతున్నాం. ఆ తర్వాత ముంబై తెలుగు సంఘం పెద్దలు శ్రీ భోగ ఎవరు ఉండరు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే అమెరికా లాంటి అగ్రరాజ్యంలో మన తెలుగు పిల్లలు తెలుగులో మాట్లాడుతున్నారంటే, తెలుగు నేర్చుకుంటున్నారంటే దానికి ప్రధాన కారణం కారకులు శ్రీ కూచిభొట్ల ఆనంద్ గారని మరొక ఆలోచన లేకుండా మనం చెప్పొచ్చు. ఎందుకంటే మనబడి సిలికాన్ అనాథలకు, వికలాంగులకు వీరు చేస్తున్నటువంటి సేవ మానవీయ కోణం. వంశీ రామరాజు గారు.
సార్ చూడండి సార్.
ధన్యవాదాలు సార్. మనం చేస్తూ ఉన్నాం. పెద్దలు శ్రీ బాదం బాలకృష్ణ గారిని సత్కార గ్రహీతగా రావాల్సిందిగా సాదరంగా స్వాగతిస్తున్నాం. శ్రీ బాదం బాలకృష్ణ గారు కాకినాడ వాస్తవ్యులు, వ్యక్తిగతంగా వ్యవస్థాగతంగా అనేక అందించి మనం సత్కరించుకోబోతున్నాం. శ్రీ కేటి రామరాజు గారు, శ్రీ కేటి రామరాజు గారు సేవారంగంలో.
బాదం బాలకృష్ణ గారి చేతి ద్వారా దానం తీసుకొని ఎక్కువ.